నా పేరు సురేష్ అండి. మేము అరటి సాగు చేస్తామండి. ఇది వచ్చేసి మైక్రోసన్ అండి. ఇది ఎకరానికి వచ్చి 30 నుంచి 32 టన్నుల వరకు వచ్చిద్దండి. ఈ వాటర్ ఎక్కువ ఉండాలండి దీనికి. ఇది వచ్చేసి నల్లరావడే గరువు ఇలాంటి వాటిలో వేసుకోవాలండి. గాలి దుమ్ములకు గట్ట తట్టుకుంటుందండి ఈ విత్తనం. ఇది వచ్చేసి గెల వచ్చి 35 కేజీల దాకా వచ్చిద్దండి. ఇది మేము దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి. ఎకరానికి వచ్చేసి 30 నుంచి 32 టన్నుల వరకు అయిద్దండి. టన్ను వచ్చేసి 15,000 ఉందండి ఇప్పుడు. మామూలుగా అయితే 12,000 13,000 అలా ఉండేదండి. ఈసారి కొంచెం రేటు అలా పెంచుందండి. ఈ ఎక్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణలో జరుగుద్దండి. వాళ్ళే రైతుల దగ్గరికి వచ్చి కొనుగోలు చేస్తారండి. ఇది వచ్చేసి షాంపూ వాటర్ అండి. దీంట్లో క్లీన్ చేసి వీటిలో ప్యాకింగ్ చేస్తామండి. ఇవి వచ్చేసి నలగకుండా క్రేట్లో చేస్తామండి. పెట్టుబడి వచ్చేసి ఎకరానికి వచ్చి 1,00,000 1,10,000 అయిద్దండి. దిగుబడి వచ్చేసి 32 టన్నులు 30 టన్నులు వచ్చిద్దండి. 4 నుంచి 5 లక్షల మధ్యలో వచ్చిద్దండి ఎకరానికి వచ్చేసి. ఇది లాభసాయకమైన పంట అండి, వేసుకోవచ్చండి. ఇది రైతులు కొత్తగా వేసుకునే వాళ్ళు ఎవరైనా. దీనికి వచ్చేసి వాటర్ ఉండాలండి. గరువు నేలల్లో నల్లరావడిలో వేసుకోవచ్చండి దీన్ని. ఇది ఖమ్మం ఎక్స్పోర్ట్ అవుతుందండి ఇప్పుడు ప్రజెంట్. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా, గుంటూరు, విజయవాడ ఎక్కడైనా ఇది డెలివరీ ఉంటుందండి.
వైజాగ్. వైజాగ్
వైజాగ్ వాళ్ళే వచ్చి రైతు దగ్గర కొనుగోలు చేసుకెళ్తారండి.
అంటే టన్ను మీరు అమ్మిన తర్వాత డబ్బులు మీకు ఎన్ని రోజులకు వస్తాయి?
ఏమన్నా అండి, కాటా మీద క్యాష్ అండి.
ఖాతా మీద క్యాష్ ఇచ్చారు.
కాటా మీద క్యాష్ అండి.
లాభదాయకంగా ఉంటుంది అంటారు ఇది?
లాభదాయకంగా ఉంటుందండి.
సుమారు మీరు ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది పొలం?
5 ఎకరాలు వేసాం.
ఎకరానికి ఎన్ని టన్నులు అవుతుంది?
ఎకరానికి 30 నుంచి 32 టన్నుల వరకు అయిద్దండి.
టన్నులు 150.
150 నుంచి 160 టన్నుల దాకా అవుతుందండి. పెట్టుబడి వచ్చేసి 5 ఎకరాలకి 5,50,000 6 లక్షలు అవుతుందండి. ఆదాయం వచ్చేసి 30 లక్షలు 32 లక్షల దాకా వచ్చిందండి. మొక్క నాటిన కాడ నుండి 11 నెలల 15 రోజుల వరకు కోతకు వచ్చేసిద్దండి తోట.
మందులు ఏమైనా వాడతారా మొక్క వేసిన దగ్గర నుంచి?
సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడతామండి.
ఎక్కడ నుంచి తీసుకొస్తారు ఈ పిలక?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్.
మొక్కేనండి.
ఎంత అవుతుంది ఒక్కో మొక్క?
మొక్క వచ్చి 15 రూపాయలండి. 13 నుంచి 15 వరకు ఉండిద్దండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారు?
ఎకరానికి 1500 మొక్కలు వేస్తాం.
ఎంత ఎంత పెడతారు గ్యాప్? పొడవు ఎంత, వెడల్పు ఎంత?
పొడవైనా ఎల్లడిపోయినా ఒకటేనండి, 5 ఫీట్స్ అండి.
5 ఫీట్స్లో వేస్తారు.
అవునండి.